మన ప్రకాష్ రెడ్డి గారు ఈ మన తోపుదుర్తి నుండి తగరకుంట వరకు చాలా గుంతలు గుంతలుగా 5 ఏళ్ళు నరకం అనిపించిన పాల్చర్ల ప్రజలు కానీ, బోనేపల్లి ప్రజలు కానీ, మన పరిటాల సునీతమ్మక్క గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అదే ధర్మవరపు మురళి అన్న గారు, పరిటాల శ్రీరామన్న గారు ఈ రోడ్డుని మన పరిటాల సునీతమ్మక్క గారు దృష్టిలో పెట్టుకొని బోనేపల్లి గ్రామస్తులకి, పాలచర్ల గ్రామస్తులకి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది.
యాలేరు నుంచి. నారా లోకేష్.
మాట ప్రకారము అక్కగారు అనంతపురం నుండి మన తగరకుంట దాకా ఈ రోడ్డు నేను మన చేపిస్తానని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. మన ప్రకాష్ రెడ్డి గారు మొన్న మీడియాతో మాట్లాడి, అమ్మ సునీతమ్మక్క, సునీతమ్మ నీ మీద ఆ రోజు తోపుదుర్తి గ్రామంలో చెప్పులతో విసిరినారా అని చెప్పడం జరిగింది. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, అది కాదు, మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం కానీ అట్లా దురాలేశంలో ఎటువంటి పరిటాల కుటుంబానికి, పేదలకు కానీ, బలహీన వర్గాలకి మంచి చేసే కుటుంబం కానీ ఏ రోజో కానీ ఒక 10 పైసలు కానీ ఎక్కడే కానీ ఇంతవరకు వసూలు చేయడం జరగలేదు. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, నీ అన్న రాజశేఖర రెడ్డి కానీ, మన చందురెడ్డి గారు కానీ ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ఎన్నో సెటిల్మెంటు చేయడం జరిగింది. అవి కానీ ప్రజలకు తెలుసు. ఈరోజు నువ్వు ఏదో కప్పిపుచ్చుకోవడం కోసము ఇలాంటివన్నీ చేయడం తప్పు. రాబోయే భవిష్యత్తులో కానీ మన పరిటాల కుటుంబము పేదలకి మంచి చేసే కుటుంబం కాబట్టి ప్రతి ఒక్కరికి అన్యాయం జరగకోకుండా న్యాయం చేస్తుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
పరిటాల సునీతమ్మ నాయకత్వం,
జై తెలుగుదేశం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
పరిటాల సునీతమ్మ నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
జై తెలుగుదేశం.